ఇది చూస్తున్నారా, ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ గుమ్మాలకి తగిలించుకునేవి. అలా వీటిల్లో రకరకాలు ఉన్నాయి. అలాగే స్టెప్స్కి కూడా తగిలించుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇది వచ్చి ఈ డోర్కి పెట్టుకునేదండి. ఇవి వేటితో చేశారో చెప్తాను. ఫస్ట్ ఇదంతా కూడా క్లాత్తో చేసినవి. ఇవి ఇక్కడ త్రీ కలర్స్ వాడారు, క్రీము, గ్రీను, మెరూన్ రెడ్. ఇవన్నీ కూడా బాల్ లాగా చేసి ఇవన్నీ కూడా చూడండి చెమ్కీలతో చేసినవి. ఇవి చాలా సింపుల్గా చేశారు. ఇదంతా గోల్డ్ థ్రెడ్ వాడారు దీనికి. ఇలా పెట్టేసి అక్కడక్కడ ఇదండి ఇంత సైజులో దగ్గర దగ్గర ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది. దీనికి ఇలాగ గ్యాప్ తోటి ఈ బాల్ అనేది అరేంజ్ చేశారనమాట. ఇవి గుమ్మానికి ఇలా వస్తుంది. మీకు లాస్ట్లో అన్నీ కూడా చూపిస్తాను డెకరేట్ చేసినవి. ఇప్పుడు ఇంకోటి చూద్దాము. ఇది వచ్చి లెవెన్ ఫిఫ్టీ పడిందండి. ఇది చూస్తున్నారా, ఇది సైడ్కి డోర్కి ఇలా సైడ్కి వస్తాయి అన్నమాట. ఇది వచ్చి ఫోర్ హండ్రెడ్ పడింది. ఇది డోర్ లెంత్ అంతా సిక్స్ ఫీట్ ఉంది. ఇది కూడా ఇదైతే ఇది ప్లాస్టిక్తో చేసినవి. ఇవన్నీ కూడా ప్లాస్టికే. రెడ్, క్రీము, గ్రీన్ కలర్లో ఇలా వచ్చాయి. ఈ కింద మాత్రం ఇలా ఫ్లవర్స్ తోటి హ్యాంగింగ్ ఇచ్చారు చూడండి, బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అన్నమాట. దీనికి మాత్రం ఇలా తగిలించుకోవడానికి మాత్రం ఇలా థ్రెడ్ ఇచ్చారు. ఇలా ఉందండి. ఇది ఫోర్ హండ్రెడ్ పడింది. ఇవి చూసారా, ఇవి కూడా సైడ్ స్టెప్స్కి వేసుకునేవి. ఇవి ఇవి ఒక్కొక్కటి టూ హండ్రెడ్ పడినవండి. ఇవన్నీ ప్లాస్టిక్. ఇవి మాత్రం మెత్తగా ఉన్నాయి, బంతిపూలలాగా. కలర్ అయితే కలరు అలా ఇచ్చాడు, బంతిపూల కలరు. మెత్తగా ఇదేదో పేపర్లా ఉంది, ప్లాస్టిక్ అది కూడా. ఇదిగోండి అక్కడక్కడ గంటలు ఇచ్చాడు. కింద ఇలా గుత్తులు గుత్తులుగా ఉందన్నమాట. అక్కడక్కడ ఇలా గోల్డ్ కలర్ బెల్స్ ఇచ్చాడనమాట. ఇవి ఉన్నాయి. ఇవి ఇలా సింపుల్గా ఇలా హ్యాంగ్ చేసుకోవడమే. ఇవి వచ్చి టూ హండ్రెడ్ పడింది ఒక్కొక్కటి. ఇవి డోర్కి పెట్టుకునేదండి. అటు ఇటు ఇలా డోర్కి పైన వస్తుంది. ఇది వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడింది. దీనికి కూడా ఇలా బెల్స్ ఉన్నాయి. ఇది కూడా క్లాత్ అన్నమాట. ఇక్కడ సింపుల్గా ఇట్లా మొగ్గలు కనిపించినట్టు మొగ్గలతో వచ్చింది. ఇవన్నీ కూడా ఇది చాలా షోగా అనిపిస్తుంది. సెవెన్ ఫిఫ్టీ పడింది ఇది.
ఇప్పుడు నెక్స్ట్ ఇవి చూద్దాం. ఇవన్నీ కూడా ఇవన్నీ మొత్తం ఒక టెన్ వచ్చాయి. దీనికి కూడా ఇట్లా బెల్స్ ఇచ్చాడు, కింద గుర్తులు ఇచ్చాడు. ఇక్కడ మాత్రము ఇది ఈ చిన్న కార్డ్ బోర్డు అండి, లోటస్ ఇచ్చాడు ఇక్కడ కనిపిస్తుందా. అండ్ ఇవి కూడా మొగ్గలు లాంటివి ఇచ్చాడు ఇక్కడ, ప్లాస్టిక్ మొగ్గలు లాంటివి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్ బాల్స్ ఇచ్చి ఇలా ప్రతిదానికి రింగ్ అయితే ఉంది. ఇవన్నీ కూడా ఇట్లా సింగిల్గా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ స్టెప్స్ దగ్గర కానీ, ఇట్లా గుమ్మం దగ్గర సైడ్ కానీ, ఇట్లా సైడ్ కూడా ఒక్కొక్కటి ఇట్లా పైనుంచి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా ఇటు ఒకటి వస్తుంది, ఇటు సైడ్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది గుమ్మాల దగ్గర. అది చెప్పాను కదండి. ఇది వచ్చి ఇవి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇదైతే ఇంకా చాలా బాగా నచ్చిందండి నాకు. చూడండి, అంతా కూడా ముత్యాలతోటి మొత్తం బెల్స్ అన్నీ వచ్చాయి, ఇలాగా కనిపిస్తుందండి మనకి. ఇలా వస్తుంది గుమ్మానికి ముత్యాలు. అలాగే ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చాడు. ఇక్కడేమో చూడండి పూసకి అటు ఇటు ఇలా డెకరేట్ చేసి చాలా చక్కగా ఉంది కదా. ఇది కూడా ఇవన్నీ కూడా మనకి చూస్తుంటే మనకి బెల్, చిన్న బెల్ ఇచ్చాడు ఇక్కడ అడుగున. ఇవన్నీ కూడా ఇవన్నీ వైర్ తోటి కట్టినట్టు థ్రెడ్ థ్రెడ్ ఉంది, మళ్ళీ అక్కడక్కడ వైర్ కూడా వాడినట్టున్నారు. ఇదైతే చాలా షోగా ఉంది. ఇది సెవెన్ ఫిఫ్టీ పడిందండి. ఇంతకీ ఇవన్నీ కూడా హైదరాబాద్ బేగం బజార్లో తెప్పించినవన్నీ ఈ హ్యాంగింగ్స్ అన్నీ కూడా. ఇవి చూసారండి, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇదంతా కూడా వుడ్తో చేసినవి ఈ ఫ్లవర్స్ అన్ని కూడా. ఈ పార్ట్ కూడా ఇలా వచ్చింది, ఇంత కూడా ఉంది, దగ్గర దగ్గర టూ ఫీట్ ఉంటుంది. ఇదంతా కూడా వుడ్తో చేసిందే. దీనికి డస్ట్ పడకుండా ప్లాస్టిక్ కవర్ అయితే చేశారు. మనం వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఈ ఫ్లవర్స్ పైన కూడా ఇలా పాలిథిన్ కవర్ అయితే ఇచ్చారు. ఈ కవర్ పైన కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ చూడొచ్చు మనం. ఇవి కూడా బాగున్నాయి కదా, ఇలా ఉందన్నమాట ఫ్లవర్స్ అన్ని కూడా మనకి డెకరేటివ్గా చక్కగా కార్నర్స్లో అరేంజ్ చేసుకోవడానికి బాగున్నాయి. ఈ పార్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. Without flowers only pot seven fifty అన్నమాట. ఇది ఇదొక కలరు, అంటే ఇది ఈ కలర్ పైన ఇలా లైట్ బిస్కెట్ కలర్ ఇలా వచ్చింది డిజైన్ అయితే కనిపిస్తుంది మీకు. ఇదిగోండి డిజైన్ ఇలా వచ్చింది.
ఇది ఇంకొకటి అండి. ఇది లైట్ కలర్ ఫ్లవర్స్ తోటి వచ్చింది. దీనికేమో డార్క్ కలర్ పాట్ సెలెక్ట్ చేసుకోవడం అయింది. ఇది కూడా సేమ్ వుడ్తో చేసింది, కాకపోతే దీనికి బ్లాక్ వచ్చింది. ఇది ఎంబోజింగ్ డిజైన్ వచ్చింది గోల్డ్ కలర్లో. ఇదంతా కూడా సన్న డిజైన్ అంతా కూడా ఎంబోజింగ్ వచ్చింది. దీనికి కూడా సేమ్ మనకి కవరింగ్ చేసి ఇచ్చారు. అంటే మనకి డస్ట్ అనేది చాలా ఈజీగా ఇలా వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసుకోవచ్చు డస్ట్ పడితే. సేమ్ ఈ ఫ్లవర్స్ అన్ని కూడా వుడ్ ఫ్లవర్స్ అండి. బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా మొగ్గలు, రకరకాల మొగ్గలు, లీవ్స్ ఇలా అన్ని ఇలా రింగులు రింగులుగా అన్నీ డెకరేటివ్గా ఉండేటట్టు అరేంజ్ చేసి పెట్టారు దీనికి. ఇవైతే ఇవి కూడా చూడండి, ఇవన్నీ ఎండు పుల్లల్లా ఉన్నాయి కానీ చూడ్డానికైతే, కానీ దీనికి బాగా సెట్ అయినాయి. సేమ్ అండి, దీని కాస్ట్ కూడా seven fifty rupees seven fifty rupees పడింది. నచ్చినాయి అండి ఇవి. ఫ్లవర్స్ గురించి చెప్పలేదు కదండి. ఈ ఫ్లవర్స్ అయితే ఒక్కొక్కటి ఫోర్ ఫిఫ్టీ పడింది. ఇది హైదరాబాద్ ఎగ్జిబిషన్లో తీసుకున్న ఫ్లవర్స్ ఇవి. అంటే ఇవి చూస్తున్నారా, ఈ ఫ్లవర్స్ అన్ని కూడా మనకి ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా దొరుకుతాయంటండి. ఇవి ఎగ్జిబిషన్లో మనకి ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్కి ఈ టెన్ రూపీస్ అలా, అంటే సుమారుగా అలా కాస్ట్ అనేది పడుతుంది. ఇవన్నీ కూడా ఇవి కూడా దేనికి అది సపరేట్ సపరేట్గా దొరుకుతాయి. మనం ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఇలా బొకేలాగా తయారు చేసి ఇస్తారట. మనకి ఏవి కావాలంటే అవి సెలెక్ట్ చేసుకోవచ్చు, మనకి నచ్చింది తీసుకోవచ్చు అనమాట. కొంచెం మాత్రమే గ్యాప్ ఉంది. కింద నుంచి చూస్తే ఇలా ఉందన్నమాట డోర్కి. ఇది కార్నర్, మళ్ళీ ఇక్కడ ఒక డోర్ వచ్చింది. జస్ట్ మీకు చూపించడానికి ఇలా డెకరేట్ చేశాను. ఇది మాత్రం దీనికంటే కూడా కొంచెం పైకి వచ్చింది అంతే. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఉండదు, ఒకటి అడుగు ఉండొచ్చు కింద నుంచి, అంత గ్యాప్ ఉంది అంతే. ఇలా సైడ్ హ్యాంగింగ్.
ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. మరి మీకు కూడా నచ్చిందా? మీకు కూడా నచ్చితే కమెంట్లో చెప్పండి. ఇలా వచ్చింది. టోటల్గా చూసినట్లయితే ఇట్లా ఉందండి అవుట్లుక్. ఓకే, బాగున్నాయి కదండి, నచ్చినాయా డెకరేటివ్ ఐటమ్స్? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Bye bye.